Rehman గారు, మీ పేరు రెహమాను. మీరు గురు చరిత్ర చెప్తారు, astrology, numerology అంటారు. ఒక ముస్లింగా మీరు ఇవన్నీ మీరు ఎలా సాధ్యం అసలు? ఇది ఎలా నమ్మాలి మేము?
ఇది ప్రపంచం అంతా నా క్లయింట్లు, నాకు తెలిసిన వాళ్ళు చాలామందికి ఇది ఒక క్వశ్చన్ మార్క్. నా దగ్గర రాగానే, అయ్యా నువ్వు ఫలానా హిందువులు వస్తే హిందువులకు తగ్గట్టుగా మంత్రాలు, హిందువులకు తగ్గట్టుగా అన్నీ చెప్తా. ముస్లిమ్స్ వస్తే ముస్లిమ్స్కి తగ్గట్టుగా ముస్లిం సంబంధించినటువంటి అన్నీ చెప్తా. క్రిస్టియన్స్ వస్తే క్రిస్టియన్స్కి తగ్గట్టు చెప్తా.
క్రిస్టియన్ ఇది కూడా చెప్తున్నారు, బైబిల్లో కీర్తనలు అనే అధ్యాయాలతో సహా చెప్తున్నారు మీరు.
క్రిస్టియన్స్లో ఒక విషయం తెలుసమ్మా, ఒక ఆమె లండన్లో, హైదరాబాద్ ఆమె లండన్లో పెద్ద ఫైనాన్షియల్ కంపెనీలో మేనేజర్.
Okay, well settled.
లండన్లో ఆమె హైదరాబాద్ పని మీద రాలా, నా యూట్యూబ్లో నా ప్రోగ్రాం చూసి నన్ను కలవటానికి లండన్ నుంచి వచ్చింది ఒక ఫైనాన్షియల్ మేనేజర్ నన్ను కలవటానికి. క్రిస్టియన్ ఆమె. మరి క్రిస్టియన్స్ ఇది కొంచెం ఫాలో కారు కదా, అయినప్పటికీ ఆమె ఒక నమ్మకంతో నా దగ్గరికి వస్తే ఆ నమ్మకం వమ్ము చేయకుండా రాగానే ఒక వర్డ్ చెప్పగానే లెగిసి కాళ్ళ మీద పడింది. మీకు ఇంత బైబిల్లో ఇంత నాలెడ్జ్ ఎలా వచ్చింది, మా దగ్గరే లేదు అని. నాకు చిన్నప్పుడు ఏమైంది, మాదంతా కూడా ఒక ఆధ్యాత్మిక జీవితం. నాకు చిన్నప్పుడు ఒకళ్ళు 10th class చదివేటప్పుడు అక్కడ పాస్టర్ గారు ఉన్నారు, గుడ్డి ఆయన అనమాట, కళ్ళు కనిపించని పాస్టర్ గారు ఉన్నారు. ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే 10th pass అవుతారంట అని చెప్పారు అని నాకెవరో చెప్పారు.
మీకు చెప్పారా?
పోయిందే ఉంది, మనకు కావాల్సింది 10th pass కదా అని వెళ్ళి ఆయన దగ్గర ప్రేయర్ చేయించుకున్నా, 10th pass అయ్యా.
ఓ ప్రయత్నం చేస్తే ఏం పోయే.
సో బైబిల్ చదివా,
నమ్మకం వచ్చింది.
నమ్మకం వచ్చి. అలానే ఒక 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 ప్రాబ్లంలో ఉన్నప్పుడు నన్ను మా గురువు గారి దగ్గర తీసుకెళ్ళాడు ఒక ఆయన. తీసుకెళ్తే ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చున్నా. ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో ఆయనకు తెలియదు. వారి దగ్గర కూర్చొని ఊరిని ఇలా కాళ్ళకి నమస్కారం పెట్టుకొని పక్కన కూర్చున్నా. కూర్చుంటే ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ధ్యానంలోకి వెళ్ళిపోతే నాకేం తెలుసు, ఇలా మళ్ళీ వెళ్ళాలి కదా మేము, బాబా బాబా అని ఇలా పిలుస్తుంటే రెహమాన్ గురించే అని లేచాడు.
అవును.
అంటే ఏం జరుగుతుందో తెలుసా, రెహమాన్ ఒక ప్రాబ్లం మీద వెళ్ళి వాళ్ళు అరుగెక్కాడు. అరుగెక్కగానే ఆయన భగవంతుడితో దాని గురించి డీల్ చేస్తున్నాడు. మధ్యలో నేను డిస్టర్బ్ చేశా. అసలు నా పేరు రెహమాన్ అని ఆయనకైనా తెలుసు, నేను వెళ్ళింది అప్పుడైతే.
అవునుగా.
ఓహో యోగులు ఇంత పవర్ఫుల్ అని చెప్పి గురుచరిత్ర పారాయణ చేశా, విష్ణు సహస్రనామం చేశా, మిగిలిన అన్నీ కూడా చదివా. దానిలో ఉన్నటువంటి నీతి నిజాయితీ నీతి తీసుకున్నా, బైబిల్లో ఉన్న నీతి తీసుకున్నా, అలా ఖురాన్లో ఉన్న నీతి తీసుకున్నా. ఇలా తీసుకొని అన్నీ ఒకటే చెప్తున్నాయి కదా, ఫైనల్గా ఒకటే చెప్తున్నాయి, మనిషి ధర్మంగా బతకాలి, సాటి మనిషికి ఉపయోగపడాలి అని చెప్తున్నాయి తప్ప వేరే ఎవరు కూడా నెగిటివ్గా ఎక్కడా చెప్పడంలా.
రైట్.
ఎక్కడ ఏ శాస్త్రం చూసినా నెగిటివ్ చెప్పడంలా. అందరూ కలిసిమెలిసి ఉండండి, ఇదంతా ఒక సమాజం, సమాజంలో కలిసిమెలిసి ఉండండి అని చెప్పి అంటే అది చదువుతున్నా. అది కాక నీకు ఇంకో చిన్న విషయం చెప్తానమ్మా.
చెప్పండి.
నువ్వు కారులో కానీ బండి వేసుకొని కానీ ఇలా రోడ్డు మీద ఒకసారి తిరిగితే నీకే ఇది మసీద్ అని, ఇది చర్చ్ అని, ఇది గుడి అని నీకు కనిపిస్తాయి.
హ్మ్. అవును.
ఒక్కసారి దయచేసి ఫ్లైట్ ఎక్కి చూడు, ఎంత ఉంటాయి మసీదు, ఇంతే ఉండిద్ది గుడి, అసలు కనిపించకో కనిపించదు, ఏది గుడో తెలీదు, ఏది మసీదో తెలీదు, ఏది చర్చో తెలీదు.
హ్మ్. అవును.
మనిషి ఎదిగితే కులాలు లేవు, మతాలు లేవు. మనిషి ఎదగాలి, మనిషి ఫ్లైట్ ఎక్కాలి.
హ్మ్.
మనిషి ఎదిగితే ఏ కులం లేదు, ఏ మతం లేదు. మీరు ఇక్కడ కింద కూర్చొని ఇక్కడ కొట్టుకుంటున్నంతసేపు నువ్వు ముస్లిము, నువ్వు హిందూ, నువ్వు క్రిస్టియను అని ఇదే గొడవ తప్పితే మనం పైకి వచ్చే పనే లేదు. ఎప్పుడైతే నువ్వు పైకి వస్తావో, ఎప్పుడైతే ఫ్లైట్ ఎక్కుతావో ఆ రోజున అన్నీ నీకు కులం లేదు, మతం లేదు, ఏది లేదు, అంతా ఒకటే. అదా అంతా కూడా సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు లాగా కనిపిస్తుంది. అప్పుడే నువ్వు మోక్షానికి వెళ్ళగలవు ఏ మతంలో అయినా. అదే చెప్పాడు యేసు ప్రభు గారు కూడా, సూది బెజ్జంలోంచి ఒంటైనా దూరి వెళ్ళగలదేమో కానీ మామూలు వ్యక్తి స్వర్గద్వారానికి వెళ్ళలేడు అని చెప్పాడు.
హ్మ్.
ఎందుకని నువ్వు ఏది చదివినా ఏది చేసినా నువ్వు కరెక్ట్గా మా భగవంతుడిని పట్టుకొని సాటి మనిషికి సహాయం చేస్తూ సాటి మనిషిలో అందరితోటి కలిసిమెలిసి ఉంటే నువ్వు ఒక మంచి వ్యక్తిగా ఎదిగి అన్నీ చేస్తుంటేనే నీకు స్వర్గధారానికి దారి దొరుకుతుంది. లేకపోతే ఎవరికి పడితే వాళ్ళకి దారి దొరకడానికి అక్కడ స్వర్గంలో ఖాళీ లేడున్నాయి, ఇక్కడే భూమి మీద ప్లేస్ లేక అల్లాడుతుంటే.
హ్మ్.
అందువలన నేను అనేది ఏంటంటే, ఇక్కడ నేను నా పేరు రహిమాన్ కావచ్చేమో, నేను గత జన్మలో చెప్తాను కదా, నా గత జన్మలో నేను నా పేరు వీరయ్య, ఇలా నా గురువు చెప్పాడు, ఇలా నేను ఇవన్నీ ఫాలో అయ్యాను కాబట్టి నేను ఈ astrology numerology నేర్చుకుంటంతో పాటు ఈ ఆధ్యాత్మిక చింతన ఉన్నది కాబట్టి నేను అనేది మీతో అనేది ఏంటంటే అమ్మ, ఒకసారి కెమెరా తీసుకొని ఇక్కడ ఇంటర్వ్యూ చేయటం కాదు, మా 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 ఇంటికి వస్తే మా ఇంటికి ఒక బజారు ఉండేదిగా, మా బజార్లో నేనేంటో ఎవడేంటో అందరికీ తెలిసిపోయింది బజార్లో అయితే కదా, బయట తెలియపోవచ్చాము కానీ మన బజార్లో ఈయనెవరు, ఈయనేంటి, ఈయనేం చేస్తుంటాడు అనేది అందరికీ తెలిసిపోద్దిగా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒక్కసారి కనుక మా బజార్కి వచ్చి రహిమాన్ గారు అని చెప్పి అన్ని ఇంటర్వ్యూ చేస్తే, అదిగోండి అక్కడ ఒక చైర్ ఉంది, ఆ చైర్ అయిందేనండి, అక్కడే కూర్చొని ఎప్పుడు పారాయణ ఈయనంట numerology astrology చెప్తాడంట, ఎప్పుడు వెళ్తాడో ఎప్పుడు చేస్తాడో నాకైతే తెలియదండి, ఎప్పుడు అక్కడ కూర్చొని పారాయణ చేసుకుంటూ ఉంటాడు, రకరకాల విషయాల గురించి చెప్తుంటాడు. వచ్చిన వాళ్ళకి మంచి ఎవరైనా వచ్చి అయ్యా మా పిల్లోడు తప్పిపోయాడయ్యా, 2 నెలలు అయిందయ్యా అంటే, రేపు సాయంత్రం 6:30కి అమ్మ లడ్డూలు తెచ్చుకొని మీ అబ్బాయిని తెచ్చుకొని పంచుకోండి అమ్మ అంటాడు. రేపు పొద్దున 6:30కి వాళ్ళు రావాల్సిందే, రావాల్సిందే.
హ్మ్.
ఇంకా
సో, ఎవరైనా తప్పిపోయినా కూడా
తప్పిపోయారా అసలు నేను చెప్పనమ్మా, నా గురువు మీద బేస్ అయ్యి చెబుతా, వాళ్ళు మళ్ళీ అది తెచ్చుకొని రేపు పొద్దున పని చేయాల్సిందే.
హ్మ్.
ఆరోగ్యం బాగా ఇట్లంతా పుచ్చిపోయిందని చెప్పి వస్తారు. ఇదంతా ఇగో ఇగో బాబా గారు కొంచెం భోజనం పెడతారు, తినేసి కాస్త మజ్జిగ తాగండి అని మజ్జిగ తాగి రేపు పొద్దున్న నడుచుకుంటూ రావాలా.
ఆ!
నాది కాదు గొప్పదనం ఇక్కడ, ఊ అంటా నేను కాదు, విశ్వం చాలా గొప్పది, విశ్వం చాలా గొప్పది, భగవంతుడు చాలా గొప్పవాడు. దానికి నువ్వు ఏ పేరైనా పెట్టుకో, that is super natural power. నువ్వు మంచిగా నువ్వు అడిగితే నీకు మంచి ఇస్తుంది, నువ్వు చెడుగా అడిగితే చెడు ఇస్తుంది, నువ్వు ఏది అడుగుతావో అదే నీకు ఇస్తుంది తిరిగి. కాబట్టి ఆయన్ని తలుచుకొని చేసుకుంటే అంతా కూడా బాగానే ఉంటుంది. నమస్కారం.